హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని, అలాగే భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న మా ఊరు వాళ్ళు అలాగే వేరే ఊరు వాళ్ళు అందరూ కూడా కలిసి ఒక 2 బస్సుల్లో kumbhamela దర్శించుకోవాలని వెళ్ళారు. అక్కడ పుణ్యస్నానాన్ని ఆచరించి రావాలని అయితే బయలుదేరారనమాట. ఆ వీడియో అనమాట. ఇప్పుడు కనిపించే ఏరియా ఏంటంటే Orissa లోని 11వ శక్తిపీఠమైనటువంటి గిరిజాదేవి ఆలయ ప్రాంగణంలో ఉన్నారు. అప్పుడు నైట్ వచ్చింది కాబట్టి వాళ్ళందరూ కూడా భజనలు కీర్తనలాగా చేస్తున్నారనమాట. ఆ మధ్యలో కూర్చొని పాటలు పాడుతున్నారు చూసారా, చిన్నోడు మామయ్య అంటాం మేమైతే మా ఊర్లో. ఆయన ప్రతి శనివారం కూడా మా ఊర్లో రాముల వారి గుళ్ళో భజన చేస్తామన్నమాట. భజన పాటలు బాగా పాడతారు. మా ఊర్లో లేడీస్ జెంట్స్ చాలామంది ఉన్నారనమాట. చక్కటి పాటలు అయితే పాడతారు అందరు. ఈ 144 ఏళ్ల తర్వాత వచ్చినటువంటి ఈ kumbhamela కి వెళ్ళి అక్కడ ప్రయాగరాజు అక్కడ పుణ్యస్నానం ఆచరించి రావాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి మనమైతే. 12 సంవత్సరాలకు ఒకసారి kumbhamela వస్తుంది. అలాంటివి 12 కుంభమేళాలు అయిపోయిన తరువాత 144 ఏళ్ళకు వచ్చింది మహా kumbhamela అండి. అసలు ఎంతటి అదృష్టం అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, అక్కడ అన్ని పరిసరాలు చూసి అక్కడ స్నానం ఆచరించిన వాళ్ళకి ఎంతో పుణ్యం అయితే వస్తుందన్నమాట. మనం అక్కడ దాకా వెళ్ళలేకపోయినా సరే అక్కడికి మా ఊరి అన్నయ్య వాళ్ళు వీళ్ళందరినీ తీసుకెళ్తున్నారు కదా కోఆర్డినేట్ చేసి, రాంబాలాజీ అన్నయ్య వాళ్ళు. అతనికి చెప్పానమాట, అన్న అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని వీడియోస్ తీసి సెండ్ చెయ్యి, అవన్నీ కూడా మేము అక్కడ దాకా వెళ్ళలేకపోయినా సరే కనీసం వీడియోలు చూసైనా కానీ తృప్తి పడతాము అంటే తను నాకు సెండ్ చేయడం జరిగిందనమాట. నాలాగే మీరు కూడా ఎవరెవరైతే అంత దూరం వెళ్ళి అవన్నీ మనం చూడలేని వాళ్ళకి ఈ వీడియో ద్వారా అయినా సరే చూస్తారు, తెలుసుకుంటారని అయితే ఉద్దేశంతో నేను ఇది అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన సనాతన ధర్మానికి ప్రాముఖ్యత తగ్గుతున్న తరుణంలో మనం ఏమాత్రము కూడా మన శక్తిని కోల్పోకుండా, మనం అధైర్యపడకుండా మన ధర్మం గురించి నలుగురికి చెప్పాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందన్నమాట. జీవితంలో ఒక్కసారైనా సరే కాశీయాత్ర చేయాలి అనే నానుడి ఉంటుంది కదా, అది ఎలాగైతే ఫాలో అవుతారో అందరూ కూడా ఈసారి మాత్రం మహాకుంభమేళాకి హాజరవ్వాలి అని చాలామంది మన హిందువులైతే ఒక సంకల్పం పెట్టుకొని ఎంత రష్గా ఉన్నా సరే వాటికి భయపడకుండా, అంటే కొన్ని చోట్ల నిజంగానే రద్దీ ఉండొచ్చు, కొన్ని చోట్ల ఉండకపోవచ్చు, కొన్ని ప్రలోభాలు కూడా గురి చేస్తూ ఉంటారు అన్య మతస్థులు. అవన్నీ పట్టించుకోకుండా మనం ఒకటే సంకల్పంతో మనం ఏదైతే చేయాలనుకున్నామో అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించి ఆ పుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శించుకొని రావాలనుకునే సంకల్పంతో మనం ముందుకెళ్తే మనకి భగవంతుడు అన్నీ కూడా అన్ని దారుల్ని మనకి సక్రమంగా ఉండేటట్టు చేస్తాడు. ఈ మహాకుంభమేళాని మనం ఆల్రెడీ టీవీలో చూపించిన వీడియోల్లో చూస్తుంటే చిన్న చితక పెద్దవాళ్ళు అసలు ఎవరు తేడా లేకుండా ముసలి వాళ్ళైనా సరే ధైర్యంగా వెళ్తున్నారనమాట. అక్కడ వసతులు ఎలా ఉంటాయి ఇవన్నీ కూడా ఆలోచించకుండా ఒకటే లక్ష్యంతో అనమాట వెళ్ళాలి, చూడాలి.
రావాలి అనే ఉద్దేశంతో. ఇకైతే మా వాళ్ళు ఏ సంకీర్తనలు పాడుతున్నారో ఒకసారి చూడండి.
अभी आए तुम्हें।
ହବା ଦରକାର କ'ଣ ନା ତୋର ବ୍ରାହ୍ମଣ ଶିଖିବା ଦରକାର, ଇଏ କରିବା ଦରକାର। କାରଣ କ'ଣ, ରାମଚରିତ ମାନସ କରୁଛି, ଲୋକ ରଖିଛି, ଲୋକଙ୍କୁ ନେଇକି ସେଠି ବିକୁଛି।
ఇప్పుడు వీడియోలో కనిపించే అతనే అనమాట రాంబాలాజీ అన్న, మా ఇంటి పక్కనే ఉంటారు. తనకు ఆల్రెడీ చాలా శక్తిపీఠాలు కానివ్వండి, పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా ఐడియా ఉంది. దాదాపు అన్నీ అతను చూసే ఉంటాడనమాట అన్నీ కూడా. కాబట్టి అంతకుముందు కూడా ఒక ట్రిప్కి అయితే తీసుకెళ్ళి అన్నీ బాగా చూపించాడంట, గైడ్ బాగా చేశాడంట. ఈసారి కూడా వీళ్ళందరితో పాటు వెళ్ళారు కదా, అన్నీ తను ఎక్స్ప్లెయిన్ చేసి జాగ్రత్తగా తీసుకొస్తారు అందరినీ కూడా. తను ఏ పుణ్యక్షేత్రాల్లో అయితే వీడియోస్ తీసి నాకు సెండ్ చేస్తాడో అవన్నీ కూడా నేను ఖచ్చితంగా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. మనం ఎలాగో అంత దూరం వెళ్ళి మనం చూడలేకపోతున్నాం, కనీసం వీడియోలో చూసైనా సరే మనం సంతృప్తి పడటమే అనమాట కొన్ని సందర్భాల్లో. కాబట్టి మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే kumbhamela కు వెళ్ళొచ్చిన వాళ్ళు ఉంటే మనకైతే కామెంట్ చేయండి, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అవన్నీ కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసే ముందు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి.